హాయ్ అండి అందరికీ, welcome to Yogi vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే రాయలసీమ స్పెషల్ ఉల్లికారం దోశ ఎలా చేసేయాలో చెప్తాను, వచ్చేసేయండి వీడియోలోకి. ఫస్ట్ మనం ఒక బౌల్లో పిండి తీసుకొని దాంట్లో ఉప్పు, వాటర్ యాడ్ చేసుకొని తగినంత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ అట్లా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మనం గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోండి. ముందు చూసారు కదా, ఏంటంటే పిండి పిండి ఎలా ఎలా పొంగింది అంటే మనము ముందు రోజే ఒక ఎయిట్ అవర్స్ అట్లా బియ్యము, కందిపప్పు, మినప్పప్పు అవన్నీ వేసి కొంచెం మెంతులు వేసి బాగా నానబెట్టుకొని మిక్సీకైనా గ్రైండర్ వేస్ట్ గ్రైండ్ చేసుకున్నామంటే పిండి చాలా మృదువుగాను చాలా బాగుంటుందండి. తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ వేసుకొని లైట్గా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసిన తర్వాత మనం ఉల్లిగడ్డ కారం ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుని, అది యాడ్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ అలా అలా అన్నాము అని అంటే మన ఉల్లికారం దోశ రెడీ. ఇది రాయలసీమకే కాదండి, ఎవరు తిన్నా కూడా అబ్బా ఇంకా కావాలి అని అంటారు. అంత టేస్టీగా ఉంటుందండి ఈ రాయలసీమ దోశ. అంతేనండి. ఇంకా లాస్ట్లో టూ పిక్స్ యాడ్ చేశాను, చూసేసేయండి. ఇంతేనండి. Do like, share and subscribe to Yogi vlogs. అంతేనండి.